హనుమంతుడు రామాయణంలో కాకుండా మహాభారతంలో కూడా ఉందని మీకు తెలుసా? అయితే హనుమంతుడు అర్జున్ రథం మీద కూర్చొని కురుక్షేత్ర యుద్ధాన్ని చూస్తూ ఉంటాడు. అయితే ఒక సందర్భంలో అర్జునుడికి కర్ణుడికి భీకరమైన యుద్ధం జరుగుతుంది. అయితే ఆ యుద్ధంలో కర్ణుడు అర్జున్ వైపు కొన్ని బాణాలు అయితే విసురుతాడు. అందులో నుంచి కొన్ని బాణాలు వచ్చి శ్రీకృష్ణుడికి అయితే కుచ్చుకుంటాయి. ఆ బాణాలు కుచ్చుకున్న వెంటనే శ్రీకృష్ణుడి కవచం అయితే కింద పడిపోతుంది. అయితే ఆ శ్రీకృష్ణుడికి తీవ్రమైన రక్తం అయితే కారుతుంది. అయితే హనుమంతుడికి తెలుసు త్రేతాయుగంలో ఉంది శ్రీరాముడే, ద్వాపర యుగంలో ఉంది శ్రీరాముడే. తన ప్రభువైన శ్రీరాముడికి బాణాలు కుచ్చుకుంటే ఊరుకుంటాడా? తన చూపుతో ఒక్క చూపు కర్ణుడి వైపు చూశాడు. అయితే దాంతో కర్ణుడి ధనస్సు అయితే విరిగి కింద పడిపోయింది. అయితే అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, హనుమా, నువ్వు యుద్ధం చేయడానికి ఇది త్రేతాయుగం కాదు, ఈ కురుక్షేత్ర యుద్ధంలో నీ చూపునైతే ఎవరు తట్టుకోలేరని చెప్పి హనుమంతుణ్ణి శాంతింప చేస్తాడు. మీకు హనుమంతుడు ఇష్టమైతే కింద కామెంట్ సెక్షన్లో జై hanuman అని కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.